అందరికీ నమస్కారం అండి. కష్టం సుఖం అనేది మనిషికైనా చెట్టుకైనా సహజంగా వచ్చేదే. చెట్టు కూడా చూడండి, ఆకు రాలిపోయే టైం వచ్చినప్పుడు మొత్తం ఆకంతా రాలిపోద్ది. మళ్ళీ కొత్త సిగురులతోటి పరవళ్ళ తొక్కుతా చక్కటి పచ్చనేలాగా తయారవుతుంది. మనిషి జీవితం కూడా కష్టాలు ఎలాగైతే వచ్చినాయో సుఖాలు కూడా అలాగే వస్తాయి. కష్టాలు వచ్చినాయి కదా అని ప్రాణాల మీద తెచ్చుకోవటం, అలాగే మనశ్శాంతిని కోల్పోవటం, రకరకాలైన ప్రాబ్లమ్స్లో చిక్కుకోవటం ఇలాంటివి చేయకూడదండి. ప్రశాంతమైన వాతావరణానికి అలవాటు పడాలి. అలాగే చెట్టులాగే మనం కూడా సిగురుస్తామని ఆశ పెట్టుకుని బతకాలి. ఆ సిగురించటానికి మన వంతు ప్రయత్నాలు కూడా చెయ్యాలి. మనం ఏం చేస్తే మళ్ళీ మనం పూర్వ వైభవంలోకి వెళ్ళగలుగుతామా అనేసి చూడాలి. ఈ రోజున ఒక ఐడియాతో పెట్టుబడి పెట్టి, మనిషికి వచ్చే ఆలోచనతో పెట్టుబడి పెట్టి వ్యాపారాలు చేసేవాళ్ళు ఉన్నారు. డబ్బు పెట్టుబడి పెట్టలేని వాళ్ళు మన ఆలోచన, మన ధైర్యం, మన పనితనం, మనం ఏ పని అయితే చేయగలుగుతున్నామో దాంతోటే ఒక పని తలపెట్టుకుని మనం ఒక వ్యాపారం అవనివ్వండి, ఒక ఉద్యోగం అవనివ్వండి, మనం అనుకున్నది సాధించాలి అంటే మన తెలివితేటలు పెట్టుబడి, మన మైండ్ పెట్టుబడి, మన కష్టం పెట్టుబడి, మనం శ్రమ పడుతున్నాం అని అనుకోకుండా ఏది చేస్తే బాగుంటుంది అనేది పెట్టుబడి పెట్టాలి. ఆకులాగా సిగురించాలి. చెట్టుకు ఆకు ఎలా సిగురు పట్టినప్పుడు ఎంత అందంగా ఉంటుందండి, అలా మోడు వారిపోతుంది. ముందు చెట్టు మొత్తం ఆకులన్నీ రాలిపేసి చెత్త చెదారం అంతా వదిలిపోయిన తర్వాత మోడు మిగులుతుంది. ఆ మోడికి చక్కటి పరవాళ్ళ తొక్కుతా వస్తుంది పచ్చని సిగురు. మనిషి జీవితంలో కూడా అన్నీ కోల్పోయినా సరే ఆశ అనేది కోల్పోకూడదు. జీవితానికి ఆశ ఎంత ముఖ్యమో సంకల్పం అంత ముఖ్యం, తెలివితేటలు అంత ముఖ్యం. నేను బతకగలను, నేను ఏదో ఒకటి చేసి బతుకుతాను అని ఒక ధీమా ఉండాలి. ఆ ధీమాగా బతకాలి అనే ఆ సంకల్పం పెట్టుకుని బతకాలి. ఏమంటారు చెప్పండి? చాలామంది చిన్న చిన్న వాటికి కూడా ఒకలాంటి ఇరిటేషన్ అయిపోవటం, లేకపోతే ఇంక నేనేమీ చెయ్యలేను, నా వల్ల ఏమీ కాదు, నేను ఎలా బతకాలి అని జీవితాన్ని సాలించేసుకునే పరిస్థితికి కూడా వచ్చేసేవాళ్ళు ఉన్నారు చాలామంది. ఈ మధ్యకాలంలో మనం చూసాం కూడా. ఒక అప్పు అయిపోనే ఉండే, సప్పు అయిపోనే ఉండే, మన తెలివితేటలు పెట్టుబడి పెడితే రూపాయి రూపాయి కూడబెట్టుకుని రూపాయి అప్పు తీసి రూపాయి తినొచ్చు కదా, గర్వంగా బతకొచ్చు. అది తలెత్తుకుని తిరిగేలా చేస్తుంది. ఆ సంకల్పం మనిషిని తలెత్తుకునేలా చేస్తుంది. అంతేగాని నిరాశ మనిషిని కుంగదీసేస్తుంది. నిరాశ అనేది ఎప్పుడూ పనికిరాదు. నిరాశతోటి ఉండకూడదు. ఏ వ్యక్తి అయినా సరే సంకల్ప బలం మంచిది అవ్వాలి. మనం ఒక ఆలోచన పెట్టుకుంటాం, అమావాస్య పౌర్ణమి చూసుకోకూడదండి. మంచిది అనుకున్నప్పుడు అప్పుడే చేసేయాలి. నేనైతే అలా అనుకుంటాను. మీరేమనుకుంటారు చెప్పండి? అమావాస్య, పౌర్ణమి, నెలపొడుపు, ఏకాదశి, ద్వాదశి.